డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో చేపలు వేటకు వెళ్లి యువకుడు సముద్రంలో గల్లంతైన ఘటన చోటు చేసుకుంది. కుటుంబ పోషణార్థం దూర ప్రాంతానికి వెళ్లిన భర్త సముద్రంలో పడి గల్లంతయ్యాడనే సమాచారంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. స్థానిక మత్స్యకారులకు చేపల వేట నిషేధంతో తోటి మత్స్యకారులతో కేరళ తీరంలో ఓ కాంట్రాక్టర్ పిలుపుతో సముద్రంలో వేటకు వెళ్లి గల్లంతైన విషయం కుటుంబీకులను చేరడంతో ఐపోలవరం మండలం మురమళ్ల పితానివారిపాలెం గ్రామంలో మృతుని కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. వీరిలో మురమళ్ల పితానివారి పాలెంకు చెందిన సంగాని వీరబాబు 27 సంవత్సరాలు తండంగి పోర్టు పరిధిలో చేపల వేటకు వెళ్లాడు. సముద్రంలో వేట సమయంలో 3 రోజుల క్రితం తోటి మత్స్యకారులు చూస్తుండగానే బోటులోంచి అదుపు తప్పి వీరబాబు సముద్రంలో పడి గల్లంతయ్యాడు. తోటి మత్స్యకారులు గాలింపు చర్యలు చేపట్టిన వీరబాబు ఆచూకీ లభ్యం కాకపోవడంతో వీరబాబు కుటుంబానికి సమాచారం ఇచ్చారు. దీనితో వీరబాబు భార్య అంజలి కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. వీరబాబుకు సంవత్సరం 3 నెలలు వయసున్న పాప, బాబు ఉన్నారు. ఈ సందర్భంగా గల్లంతైన వీరబాబు ఆచూకీ తెలుసుకుని మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించాలని కూటమి ప్రభుత్వాన్ని కోరారు.
తల్లి ఇంట్లో ఉంది సార్. తల్లి ఏమో హార్ట్ అటాక్ నిన్నే మా అన్నయ్య యాంజియోగ్రామ్ చేశారు.
వాళ్ళ అమ్మగారికి.
వాళ్ళ అమ్మగారు.
భార్య.
ఈ పిల్ల భార్య.